Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పసిడి కొనాలనుకుంటున్నారా? అలా అయితే బ్యాడ్ న్యూసే ఫ్రెండ్స్. ఒక్కసారిగా షాక్ ఇచ్చింది గోల్డ్ ధర. ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకునింది. ఎంతవరకు పెరిగాయనేది అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు వెండి తెలుసుకోవచ్చు. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము మీద 250 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 9,025 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాముల మీద 2,500 పెరుగుదల నమోదు చేసుకుని 90,250 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 2,000 పెరుగుదల నమోదు చేసుకుని 72,200 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రామ్ మీద 273 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 9,846 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 2,730 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 98,460 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 2,184 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 78,768 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎంత భారీగా ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకుని, వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను 1,07,900 వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.